డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతది. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రొఫెషన్ గురించి, కెరియర్ గురించి, వారు చేసే వృత్తిని బట్టి ఎలాంటి కర్మ రిజిస్ట్రీని కలిగి ఉంటారు అన్న అంశాలని మనం తెలుసుకోబోతున్నాం. కొంతమందికి పుట్టుకతోనే అనేకమైనటువంటి విద్యలలో నిపుణతని భగవంతుడు ప్రసాదించుంటారు. అది వారి జీవితంలో ఒక ఫ్యాషన్గా కూడాను తయారై ఉంటుందని కూడా మనం చూస్తుంటాం. కొంతమంది ఏమీ చదువుకొని ఉండరు, గొర్రెల కాపర్లుగా కానీ, జంతువుల్ని తీసుకెళ్లి మేపి తీసుకొచ్చేవారుగా కానీ, పొలం గట్ల దగ్గర పనులు చేసుకునేవారు కానీ, నాటకం ఆడేవారు అంటే డ్రామాలు, తర్వాత వచ్చి ఇంతకుముందు పురాణ గాథలు చెప్పడానికి బుర్రకథలు ఇలాంటి వాటిని కూడా చెప్పేవాళ్ళు, తోలుబొమ్మల ఆటలు ఇలాంటి వాటిని కూడా చెప్పేవాళ్ళు. దీన్ని వారు ఫ్యాషన్గా మొదలుపెట్టుంటారు. కాలక్రమంలో అందులో నుండి మనము ఈరోజు చూస్తున్నటువంటి పూర్వం మన యొక్క సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి పూర్వీకులు, ప్రముఖ నటీ నటీమణులు కూడాను ఆ యొక్క ఈ యొక్క బుర్రకథలు చెప్పుకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే వీధి నాటకాలు ఆడేవారు కావచ్చు, లేకపోతే తోలుబొమ్మలు ఆడేవారు కావచ్చు, డ్రామాలు వేసే కంపెనీ నుండి కూడా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ క్రమంలో కొన్ని రోజుల తర్వాత దానికంటూ ఒక ఇన్స్టిట్యూట్ని ఏర్పాటు చేసి నటనను నేర్పించడానికంటూ ఒక ఇన్స్టిట్యూషన్ కూడా ఏర్పాటు చేయవలసిన పరిస్థితి ఏర్పడి ఇప్పుడైతే ప్రతి పట్టణంలో కూడాను ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, నటనకు కూడా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. మనలో ఉన్న ఫీలింగ్స్ని నటించే సమయంలో ఏ విధంగా నేచురల్గా సహజసిద్ధంగా వ్యవహరించాలన్న దాన్ని కూడాను ఇప్పుడు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఆ క్రమంలో ఒక సినిమా కావచ్చు, ఒక టీవీ ఛానల్ కావచ్చు, ఎంటర్టైన్మెంట్ని ఇవ్వడానికి సంగీతం అనేది అవసరం. దాన్ని మ్యూజిక్ అంటారు. ఇది కూడా ఒక ఆర్టే. అయితే సంగీతము ఇలాంటి ఆర్ట్కి, మ్యూజిక్కి దైవము ఎవరు నవగ్రహాలలో అంటే కుజుడు అనే గ్రహం. అదేమిటి మీకు కుజుడని చెప్తున్నాను ఆశ్చర్యంగా ఉందా అంటే కుజుని యొక్క కర్మ రిజిస్ట్రీ నేను చెప్పేది. కుజుని యొక్క కర్మ రిజిస్ట్రీ ఏం చెప్తుందంటే ఒకరు మ్యూజిక్ నేర్చుకోవాలన్నా ఖచ్చితంగా ఉపయోగపడే గ్రహ కర్మ రిజిస్ట్రీ కుజ కర్మ రిజిస్ట్రీ. అంటే ఆ కుటుంబంలో సంగీతం ఉంటుంది. ఎప్పుడు కృత్తిక, పుబ్బ, మూల, రేవతి అనే నక్షత్రాలు కానీ, రాశి పడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా, లగ్నాధిపతిగా పడే నక్షత్రంగా ఉండడం, వారి యొక్క ప్రొఫెషన్ అయినటువంటి ఆరు పది భావాలు భావాధిపతులతో పదకొండవ భావము పదకొండవ భావాధిపతి కానీ లేదా శని అనే గ్రహం కానీ సంబంధపడితే వారికి సంగీతంలో కనీసము ఒక బాత్రూమ్ సింగర్ అయినా కానీ, అంటే గానాన్ని ఆలకించడం, గానం చేయడం, మ్యూజిక్కి ఇష్టపడడం అనేది జరుగుతుంది అనేది మన డిఎన్ఏ ఆస్ట్రాలజీలో మన కాన్సెప్ట్ ఇది. మనం అనేక మంది ఈ యొక్క సింగర్స్ జాతకాలను మనం పరిశీలించినప్పుడు కుజకర్మ కంపల్సరీగా ఉంది.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు.
అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఒక సింగర్ అవ్వడానికి గొంతు కూడా అవసరం కదా, గాన మాధుర్యం అనేది అవసరం కదంటే దానికి గొంతు అవసరం కాబట్టి గొంతుకి నాలుకకి కారకత్వం వహించే గ్రహ కర్మ రిజిస్ట్రీ ఏమిటంటే బుధుని యొక్క కర్మ రిజిస్ట్రీ. అయితే ఆ మాటలు సుస్పష్టంగా ఎలాంటి తప్పిదములు దొరలకుండా ఏ పదాన్ని ఏ విధంగా పలకాలి అని చెప్పడానికి ఉపయోగించే కర్మ రిజిస్ట్రీ గురు కర్మ రిజిస్ట్రీ. అంటే ఒక మంచి సంగీత విద్వాంసుడుగా పాటలు పాడగలిగే శక్తి మరియు ఒకవైపు మ్యూజిక్ ఇవ్వగలిగే శక్తి రావాలంటే వారికి కుజకర్మ, బుధకర్మ, గురుకర్మ ఈ మూడు కర్మ రిజిస్ట్రీలో కూడినటువంటి జాతకం ఉండడము, రాశి పరి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పరి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పరి నక్షత్రంగా కానీ ఈ మూడు కర్మ రిజిస్ట్రీల్లో ఏ ఒక్క కర్మ రిజిస్ట్రీ కనెక్ట్ అవ్వడం కానీ, ఆరు మరియు పది భావాలు భావాధిపతులతో కుజకర్మ అలాగే గురుకర్మ బుధకర్మ కనెక్ట్ అవ్వడం అనేది జరిగితే సక్సెస్ఫుల్గా వాళ్ళు సంగీతంలో రాణిస్తారు అని మనం చెప్పొచ్చు. అయితే వారి యొక్క హెరిడిటీ, వాళ్ళ యొక్క పూర్వం ఎవరైనా అలా చేసున్నారా, చేసుండకుండా పోయినారా, లేకపోతే ఆ యొక్క వంశ పారంపర్యంగా అదేమన్నా ట్రాన్స్ఫర్ అయ్యిందనేది మరి ఒక విషయం. దాంతోపాటు ఇక్కడ ఒకటి రెండు నాలుగు ఐదు పది పదకొండు కాంబినేషన్, ఇలాంటి కాంబినేషన్ ఉన్నా కానీ, లేకపోతే సూర్యుడు చంద్రుడు కుజుని గ్రహాలతో మరియు నాలుగో భావాధిపతి సంబంధపడము, ఆరు పది భావాలు భావాధిపతులతో ఇక్కడ ఐదు రెండు భావాలు సంబంధపడము, భావాధిపతులు సంబంధపడము, అలాగే ఒకటి పది పదకొండు సంబంధము, ఒకటి పది శని సంబంధం ఉన్నా కానీ వీరు సంగీత విద్వాంసులుగా రాయనివ్వడం అనేది మనం గమనించవచ్చు. అయితే ఇదే కుటుంబాల్లో మనం చూడొచ్చు, వీరు సంగీతంతో అందరికీ చక్కటి ఆహ్లాదాన్ని అందిస్తున్నారు కదా, ఒక ఎంటర్టైన్మెంట్గా వారి యొక్క జీవితము అందరికీ పంచబడుతుంది కదా. అంటే అదే కుటుంబంలో కానీ చూడొచ్చు, మ్యారేజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, సంతాన సమస్యలు ఉంటాయి. అదే కుటుంబ పరంపరలో చూడొచ్చు, స్కిన్ సంబంధమైన సమస్యలు ఉంటాయి, సిఎన్ఎస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బ్రెయిన్లో క్లాట్స్ ఫామ్ అవడం కానీ, ఆటిజం ప్రాబ్లమ్స్ కానీ ఇలాగా కంపల్సరీగా మనం చూడడానికి అవకాశం కనబడతా ఉంది.
అలాగే ఈ సంగీతము అనే ఒక ఫీల్డ్ ఉంది. సింగర్ కానీ, మ్యూజిక్ ఇవ్వడం కానీ, ఎంటర్టైన్మెంట్ సంబంధమైనటువంటి ఫీల్డ్లో ఉన్నటువంటి వారికి మనం చెప్పుకున్నట్లుగా కుజకర్మ రిజిస్ట్రీ, గురుకర్మ రిజిస్ట్రీ, బుధకర్మ రిజిస్ట్రీ కలిసినటువంటి కుటుంబాల్లో ఇలాంటి సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది. ఈ కర్మ రిజిస్ట్రీ సంబంధమైనటువంటి వెరీ స్ట్రాంగ్ కర్మ కావచ్చు, స్ట్రాంగ్ కర్మ కావచ్చు, మీడియం కర్మ, లో కర్మ సంబంధించి భావా సంబంధం కానీ, దృష్టి సంబంధం కానీ, నక్షత్ర సంబంధం కానీ ఉన్నప్పుడు వీరికి సంగీత విద్వాంసులు కావడానికి అవకాశం ఉన్నప్పటికీ ఒకవైపు పాజిటివ్గా ఉన్నా మరొక వైపు ఏమవుతుందంటే వాళ్ళ యొక్క వివాహ జీవితం అనేది చాలా వరకు రొయన్ అయిపోవడము. అంటే వారి చేతు వారి చేతులతోనే, వారి చేయి చేతులు అంటారు చూడండి, ఆ చేయి చేతుల వారు ఆ యొక్క సింగర్స్గా ఉన్న వాళ్ళు చాలా మందిని మనం చూడొచ్చు. మోస్ట్లీ ఎయిటీ పర్సెంట్ సింగర్స్లో వారికి వివాహ జీవితమే నిల్ అని చెప్పొచ్చు. సుఖశాంతులు లేనటువంటి జీవితాల్ని పొందుతున్నారు. పాడేవాళ్ళు కావచ్చు, మ్యూజిక్ని అందించేవారు కావచ్చు. వాళ్ళ సంతాన దోషం ఉంటుంది. సంతానం ఎందుకు పనికి రాకుండా పోవడము, దురలవాట్లకి గురవ్వడము, దుర్మరణాలని పొందడం కూడా జరిగినటువంటి సంఘటనలు మనం చాలా చూస్తుంటాం. ఇవి అనేక జాతకాలని మనం పరిశీలించినప్పుడు అందుబాటులోకి వచ్చినటువంటి సమాచారాలు. అయితే మనము అనేక వీడియోల్లో చెప్పుకుంటూ ఉన్నాం, ఒకవేళ వీరు సినిమా ఫీల్డ్లోకి ప్రవేశించాలి, ఎంటర్టైన్మెంట్లోకి ప్రవేశించాలి, ఆ ఫీల్డ్లోకి ప్రవేశించాలంటే శుక్రకర్మ కూడా ఉండాలి. ఈ శుక్రకర్మ నక్షత్రాలు వచ్చి ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాలతో కూడినటువంటి జాతకంగా ఉండాలి. అప్పుడు వారు సినీ ఫీల్డ్లో ప్రవేశించి అక్కడ ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని ప్రపంచవాళికి తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. మనము ఇంకా కూడా కొన్ని విషయాలను చర్చించి ఉన్నాం ఇప్పటికే. అదేమిటంటే ఈ శుక్రుని కర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి కుటుంబాల్లో వివాహము అయిన తర్వాత వివాహ సమస్యలు తలెత్తున్నాయని, విడాకుల వరకు వెళ్తున్నారని, అక్రమ సంబంధాల వైపు కూడాను అడుగులు పెడుతున్నారని మనం చెప్పుకున్నాం. అదే కుజకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళు వివాహానికి మునుపు సమస్యలను పొందుతున్నారు. ఎలాగంటే వివాహం లేట్ అవ్వడము, వివాహము జరగకపోవడము, వివాహము వారి జీవితంలో ఒక చేదు నిర్ణయంగా మారడము, ఒకవేళ వివాహం చేసుకున్న త్వరగా మొదటి వ్యక్తిని పోగొట్టుకోవడము, మొదటి భార్యని కానీ మొదటి భర్తను కానీ కోల్పోవడము, వితంతులు అవ్వడము, కోర్టులకు వెళ్ళడము, తగాదాలు పొందడము, రచ్చలు రగడలతో వివాహ జీవితాన్ని నానా బీభత్సం చేసుకోవడము, ఇవన్నీ కుజుని కర్మ రిజిస్టర్తో మనం కనెక్ట్ చేస్తాం. ఎప్పుడు వివాహానికి మునుపది అంటే వివాహ సమస్యలు రెండు రకాలు.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
వివాహానికి మునుపు వచ్చే సమస్య ఏమిటంటే లేట్ మ్యారేజ్ లేదా క్విక్ మ్యారేజ్. వివాహం చేసుకునేటప్పటికే ఆల్రెడీ వాళ్ళు వేరే వాళ్ళతో ప్రేమలో పడి, అమ్మాయి అయితే తనకంటే తక్కువ వయసు ఉన్నటువంటి అబ్బాయిలతో సంబంధాలు పెట్టుకోవడము, లేదా అబ్బాయి అయితే తనకంటే ఎక్కువ వయసు ఉన్నటువంటి అమ్మాయిలతో సంబంధాలు పెట్టుకొని వివాహానికి వెళ్ళడం. ఇందులో మోస్ట్లీ పుబ్బ అనే నక్షత్రం ఉంది. కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు కుజకర్మ రిజిస్ట్రీ కలిగి ఉంటాయి. ఈ పుబ్బ నక్షత్రం అనేది ఇలాంటి వాటికి ఎక్కువ తావిస్తా ఉందని కూడా మనము అనేక జాతకాలని పరిశోధన చేయడం వల్ల పొందినటువంటి సమాచారం ఇది. అదేవిధంగా శుక్రకర్మ రిజిస్ట్రీ ఎలా పనిచేస్తుందంటే, మనకు శుక్రుడు సంతోషాన్ని, సుఖాన్ని, శృంగార జీవితాన్ని, శారీరక సుఖాన్ని ఇవ్వడానికి ఉపయోగపడే కర్మ రిజిస్ట్రీ అయితే, దీన్ని విచ్చలవిడిగా ఉపయోగించేయడం వల్ల ఆ తదుపరి కాలంలో మనకున్నటువంటి ఆ కర్మ రిజిస్ట్రీ పూర్తిగా ఖర్చు అయిపోయి, పాజిటివ్ ఖర్చు అయిపోయి నెగిటివ్ని మనం అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. భగవంతుడు ప్రతి ఒక్కరికి అవకాశాలు ఇస్తాడు. దానికే మనలో ఉన్నటువంటి పాజిటివ్ని నెగిటివ్ని ఎలివేట్ చేయడానికి కొన్ని కొన్ని నక్షత్రాలలో ఇరవై ఏడు నక్షత్రాలలో ఏదో ఒక నక్షత్రంలో కానీ రెండు నక్షత్రాలు మూడు నక్షత్రాలు తీసుకొని రాశి పడి నక్షత్రంగా కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రంగా, లగ్నాధిపతి పడి నక్షత్రంగా పుట్టించడం జరుగుతుంది. కొంతమంది ఒకే కర్మ రిజిస్టర్లో పుట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది రెండు గ్రహాల కర్మ రిజిస్టర్తో పుట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది మూడు గ్రహాల కర్మ రిజిస్టర్తో పుట్టే వాళ్ళు ఉంటారు. అయితే వారు పూర్వము చేసుకున్నటువంటి కర్మ ఫలాన్ని అనుసరించి ఈ యొక్క జన్మ అనేది ఉంటుంది. అయితే జంతువుల్లో కూడాను అలాగే, జంతువులు కూడాను ఇప్పుడు మనకు కనబడుతున్న జంతువులు పూర్వజన్మలో అవి చేసుకున్నటువంటి పాపపుణ్య కార్యములను బట్టే ఇప్పుడు ఒక కుక్క వీధిలో తిరుగుతూ ఉంది, తనకు ఆహారం పెట్టే వాళ్ళు లేక చాలా గలీజుగా బురదలో దొరుకుకుంటూ తిరుగుతూ ఉంటుంది. అదే రకమైనటువంటి కుక్క ఒక సెలబ్రిటీ ఇంట్లో పెరుగుతూ ఉంది. అప్పుడు ఏమి పుణ్యం చేసుకుంటే ఆ కుక్క సెలబ్రిటీ ఇంట్లో పెరుగుతుంది, దానికంటూ ఒక రూమ్ ఇచ్చారు, దానికంటూ ఒక సోఫా ఉంటుంది, దానికంటూ ఒక మంచి ఆహార పదార్థాలని పెడుతున్నారు, ఏదైనా ఫంక్షన్కి వాటి వీటికి దాన్ని అలంకరిస్తున్నారు. మరి వీధిలో ఉన్నటువంటి కుక్కకు దానికి అన్ని అవయవాల్లో ఏమి తేడా లేదు కదా.
అలాగా మనము పూర్వము చేసుకున్నటువంటి కర్మను బట్టి ఈ జన్మ ఏర్పడుతుంది. కొంతమందిని మనం చూస్తుంటాం, కొన్ని జంతువులను చూస్తుంటాం. ఇప్పుడు ఆవు కొన్ని చోట్ల పూజనీయంగా గుడుల్లో ఉంటుంది. దానికంటూ ఒక పట్టు వస్త్రాన్ని కప్పి బొట్లు పెట్టి లక్ష్మీదేవతకు ఆరాధన చేస్తుంటే కొంతమంది దుర్మదలు ఆ ఆవుల్ని తింటున్నారు. ఆ ఆవు తినడానికి ఆవు ఏ విధంగా ఉపయోగపడుతుంది వాళ్ళకి? అది ఏం పాపం చేసుకుంటే దాని మాంసాన్ని వేరే వాళ్ళు తినాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే జన్మ ఎత్తినటువంటి ఆవు అని పిలువబడే ఇంకొక ఆవు మాత్రం పూజనీయమైపోతా ఉంది. మరి ఈ ఆవు మాత్రం ఎందుకు అక్కడ దుర్మరణం పొందడము లేదా బలవత్కారంగా చంపి దాని మాంసం తింటున్నారు? మనం చూడొచ్చు, మన కళ్ళ ముందరే కనబడుతున్నాయి. కొన్ని కొన్ని పెంపుడు జంతువుల్ని అపురూపంగా పెంచుతున్నప్పుడు కొన్ని జంతువులు అదే జాతికి చెందినవి బయట వీధిలో ఎవరు దిక్కు లేకుండా ఆ చలిలో పడుకుంటున్నాయి, ఆ వర్షంలో తడుస్తున్నాయి, ఆ ఎండలో ఎండుతున్నాయి. కానీ అదే జంతువులు, అదే జన్మెత్తినటువంటి జంతువులు అనే కొన్ని పేర్లు ఉంటాయి. ఇప్పుడు ఆవు, కుక్క, పిల్లి ఇలాంటి మన జంతువుల పేర్లు చెప్పినప్పుడు అలాంటి జంతువులు అక్కడ మాత్రం హ్యాపీగా ఎలా పెరుగుతున్నాయి? దీని అన్నిటికీ కారణం ఏమిటి? పూర్వం మనం తీసుకొచ్చినటువంటి పాపపుణ్య కార్యములను మనం చేసి రావడం వల్లే ఈ జన్మ అనేది ఎత్తడం జరుగుతూ ఉంది. ఒకరు మనిషి పుట్టక పుట్టి హీనాతి హీనంగా వీధిలో తిరుగుతున్నారు. కొంతమంది పెద్ద పెద్ద సెలబ్రిటీలలో బిడ్డలుగా పుడుతున్నారు. వారికి చిన్న పుట్టినరోజు చేయాలంటే పెద్ద పెద్ద ప్రధానమంత్రి దగ్గర నుండి, రాష్ట్రపతి దగ్గర నుండి, పెద్ద పెద్ద గవర్నర్ దగ్గర నుండి, ముఖ్యమంత్రుల దగ్గర నుండి ఆ యొక్క ఫంక్షన్కి అటెండ్ అవుతున్నారు. మరి అదే జన్మే కదా, అదే స్త్రీ పుట్టుకే కదా, అదే మగ పుట్టుకే కదా, వాళ్ళు మాత్రం వేరే కుటుంబాల్లో తక్కువ స్థితిలో వీధిలో పుట్టే వాళ్ళు ఎంతమంది లేరు. మరి అప్పుడు పూర్వం మనం చేసినటువంటి పాప పుణ్య కార్యములనే కదా ఈ జన్మ అలాంటి సెలబ్రిటీలలో, అలాంటి ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారి కుటుంబాలలో ఉన్నతమైనటువంటి వివాహ జీవితాన్ని పొందడం కానీ పొందుతున్నారు. అదే కుటుంబంలో మళ్ళీ పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. అదే కుటుంబంలోనే వివాహ జీవిత సమస్యలు వచ్చి చాలా వరకు భ్రష్టు పెట్టిన వాళ్ళు ఉంటారు. అదే వేరే కుటుంబాల్లో తినడానికి తిండి లేకపోయినా వివాహ జీవితం బేషుగ్గా ఉండి సంతానం సరిగా ఉండి సకాలంలో పెళ్ళైనటువంటి వాళ్ళు ఉన్నారు. కోట్ల రూపాయలకి పడగలెత్తున్నా కానీ అందులో సంతోష జీవితం లేని వాళ్ళు కూడా బతుకుతున్నారు. వీటన్నిటికీ మూలం ఏమిటి? మనము తీసుకొచ్చుకున్నటువంటి సంచిత కర్మ, మనం చేస్తున్నటువంటి, మనం పొందుతున్నటువంటి, మన చేతులాగా చేసుకున్నటువంటి ప్రారబ్ధ కర్మ.
ఇవన్నింటినీ మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు మనిషి ఏ విధంగా ఎందుకు ఇలాంటి జన్మెత్తున్నాడు, ఈ జంతువులు ఎందుకు అక్కడ ఇలాగ అవస్థలు పడుతున్నాయి, కొన్ని జంతువులు మాత్రం ఎందుకు హ్యాపీగా సంతోషంగా పూజనీయంగా ఉన్నాయి, కొన్ని జంతువులు మాత్రం అడవిల్లో ఎందుకు తిరుగుతున్నాయి, కొన్ని జంతువులు మాత్రం ఇక్కడ ఎందుకు ఉన్నాయి, వాటికి ఆహారం లేక అలమటిస్తున్నాయి అంటే ప్రతి ఒక్క జీవరాశికి పూర్వము వారు చేసుకున్నటువంటి పుణ్య పాప కర్మలను అనుసరించే వాళ్ళని లిస్ట్ అవుట్ చేసి ఎక్కడ ఎవరు ఏ గూటిలో పుట్టాలి, ఏ గూటి పక్షులు ఏ గూటికి చేరాలి అన్నటువంటి నిర్ధారణ చేయగలిగేది భగవంతుడే కదా. ఆ భగవంతుడు కూడాను ఏ విధమైనటువంటి క్యాల్కులేషన్ కలిగి ఉంటారంటే మనము చేసినటువంటి కర్మను బట్టి, ఈ జన్మలో మనం చేసుకున్న కర్మను బట్టి అది వెంటనే ట్రాన్స్ఫర్ అవుతా ఉంటుంది. పూర్వమంతా చెప్పేవాళ్ళు, ఈ జన్మలో మనం పాపాలు చేసుకుంటే నరకలోకములో వెళ్ళి మిమ్మల్ని చూదులతో పొడుస్తారు, నిప్పులో వేసి కాలుస్తారని. ఇప్పుడు అంత అవసరమే లేదు. ఈ జన్మలో మనం ఎవరికైనా అన్యాయం చేయడము, అపచారం చేయడం చేయగలిగితే ఈ జన్మలోనే మీకు మీరుగానే సూదులతో పొడుచుకుంటారు, షుగర్ అనే వ్యాధి వచ్చి. ఈ జన్మలోనే హాస్పిటల్లో తీసుకెళ్లి కోస్తున్నారు, ఆపరేషన్ అనే నెపంతో గుండెని కోస్తున్నారు, కిడ్నీని కోస్తున్నారు, లివర్ని కోస్తున్నారు. ఎందుకు? ఇది ఇప్పుడు చేసుకున్న కార్యములు, పుణ్య పాప కర్మలు ఇప్పుడే అనుభవించి వెళ్తున్నారు. అది మన కళ్ళ ముందరే కనబడుతుంటుంది. కానీ మనం ఒక భ్రమలో ఉన్నాం, ఒక మాయలో ఉన్నాం. ఆ మాయ నుండి ఎవరైతే బయటకు వస్తారో వారు ఖచ్చితంగా ఈ కర్మ రిజిస్ట్రీ అనేది ఏమిటో తెలుసుకుని ముందుకు వెళ్ళగలరని మాత్రము నేను ఖచ్చితంగా చెప్పగలను. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.